ఆత్మీయ బంధువులకు నమస్కారము. మనము ఇవాళ బాబూజీ మహారాజు గారి సహజ మార్గ దశాదేశ నియమాలు అనేటువంటి పుస్తకంలోని రెండవ ఆదేశాన్ని చదివి తెలుసుకుందాం. ఆదేశము రెండు. భక్తి ప్రేమ పూరిత హృదయముతో నీకు ఆధ్యాత్మికోన్నతిని ప్రసాదింపుమను ప్రార్థనతో నీ పూజను నీ ధ్యానమును మొదలుపెట్టుము. భక్తికి చిహ్నము ప్రార్థన. మనము పవిత్రుడగు భగవంతునితో భక్తి సంబంధము ఏర్పరచుకొన్నామని అది సూచించును. మనమెవరినైనను దివ్య శక్తియుతుడగు ప్రభువు అని భావించినంతనే మనమాతని సేవకులమగుదుము. ఇక ఆ ప్రభువును సేవించుటయే సేవకుని పని. భరతుని విషయమును చూడుడు. తన ప్రభువకు శ్రీరామచంద్రునిపై గల భక్తి ప్రవృత్తులకు తప్ప వేరొక అభిప్రాయముచే అతని హృదయము కలుషితము కాలేదు. ఆదర్శమగు భక్తికి చిహ్నమగు ఈ భరతుని ఉదాహరణము మన దృష్టిలో ఉండవలెను. ఇది ఏ భక్తి సంబంధము. ఇట్టి భక్తియే ప్రభువును సేవకునితో ఆది నుండి అంత్యము వరకు కలుపు గొలుసు. టెలిగ్రఫీ ఎందరి సూత్రము మనము తెలియును. ఒక చివర విద్యుత్ శక్తితో సంబంధము కలిగి ఉన్నచో అచటి వార్త వెంటనే రెండవ చివరకు చేరును. తన స్వశక్తియను విద్యుత్ ప్రవాహముతో స్వవిషయమును ప్రభువునకు నివేదించుకొను భక్తుని స్థితియు ఇట్టిదే. భక్తి ఫలితముగా ప్రభువునందున్న శక్తి సేవకునిలోనికి ప్రవేశింపన ఆరంభించును. క్రమక్రమముగా ప్రభు యొక్క సర్వస్వమును సేవకునిలో ప్రవహించును. మొదట భక్తుడు ప్రభువుతో తన స్వవిషయమును నివేదించుకొనును. ఎంత మంచి మాట! భక్తుడు భక్తి ఆరంభించెను. దాని ఫలమేమనగా స్వామియు వానికి సమీపస్థుడు కాదొడగెను. భక్తి మరింత వృద్ధి చెందును. అతడెక్కువ ముందుకు పోయెను. ప్రభువుతో సహవాసము చేయవలెననడి విచారము భక్తునిలో పులకితముగా తొడగెను.
సహవాసం ఆరంభించెను. ధ్యానము ప్రారంభమాయెను. సమాచారములు అందుకొనుట మొదలెను. ఆదేశములు రాతొడగెను. ప్రాథమిక సంస్కారము ఆరంభమయ్యెను. ఇంతవరకును ఎటులో జరిగెను, ఇక ముందేమి జరుగును? ఇది ఒక రహస్యము. ఇచ్చట భక్తునకు వాగ్బంధమగును. భక్తి మనలను బంధించినదని ప్రజలందరూ, కానీ ఇచ్చట విలోమ పరిణామము మరలా వచ్చును. ఎవరైనను ఈ తత్వమును గ్రహించిన వారు పూర్ణత్వమును పొందిన వారగుదురు. మనుజుని ఊహాశక్తి ఈ వేదాంత తత్వం వరకును పోలేదు. అందుచే ఇప్పటికీ ఈ రహస్యము దుర్భేద్యము. ప్రేమ భక్తి పూరిత హృదయములతో మనం ప్రార్థన చేయవలెనని ఏల చెప్పబడినది. భగవత్కృప మనలో ప్రవేశించుటకు మన హృదయమును శూన్యము చేసుకొనుటయే ఇందలి రహస్యము. దేనిచే భగవత్కృపా రసాధార మనపై నేరుగా పడునంతటి ఆకర్షణ కలుగునో దానికి అవకాశము కలుగచేయుటే భగవత్కృపా రసమును గ్రోల నెంచు పిపాసుడా, నీ హృదయమును ఖాళీ చేసుకొనుము. ద్రాక్షారసముతో నిండియున్న సీసా ఖాళీ గిన్నెను మాత్రమే నింపగలదు అని ఒక కవి పలికి ఉన్నాడు. బాబూజీ మహారాజ్ గారు ఇప్పుడు మనకు రెండవ ఆదేశం గురించి చెప్తున్నారు. అంటే ఆ రెండవ ఆదేశంలో ఏమిచ్చారు? భక్తి ప్రేమ పూరితమైనటువంటి హృదయముతో నీ ఆధ్యాత్మిక ఉన్నతిని ప్రసాదించమని చెప్పే ప్రార్థనతో నీ ధ్యానము మొదలుపెట్టు. ఆ ఆత్మోన్నతి ప్రార్థన ఎలా ఉండాలి అంటే మనం హృదయము నిండా భక్తి ప్రేమ నిండి ఉండాలి. అటువంటి భక్తి ప్రేమ భరితమైనటువంటి హృదయంతో మనము ప్రార్థన చేసి తర్వాత ధ్యానాన్ని మొదలుపెట్టాలి. భక్తికి చిహ్నము ప్రార్థన అన్నమాట. మనం భగవంతుడి పట్ల మనకు భక్తి ఉందంటే మన హృదయంలో ప్రార్థన అదంతకదే వచ్చేస్తుంది అన్నమాట. మనము పవిత్రుడైనటువంటి ఆ భగవంతునితో భక్తి సంబంధాన్ని ఏర్పరచుకున్నామనడానికి ఈ ప్రార్థననే సూచన. మనం ఎవరినైతే కానీ దివ్యశక్తియుతుడు ప్రభువు అని ఎప్పుడైతే మనం భావిస్తామో మనము అతనికి సేవకులమైనట్లే, అంతే కదా. ఇప్పుడు మనము బాబూజీ మహారాజు గారిని ఆ దివ్యశక్తియుతుడని ప్రభు అని మనం భావిస్తాం కాబట్టి మనము అతని సేవకులమే. అయితే ఇంకా ఆ ప్రభువును సేవించుటే సేవకుని పని. ఇది చాలా ముఖ్యం చూడండి. సేవకుని పని ఏంటి అంటే కేవలం ఆ ప్రభువుని సేవించుట.
భరతుని విషయంని బాబూజీ గారు ఇక్కడ చెప్తున్నారు. ఏంటంటే భరతుడు తన ప్రభు అయినటువంటి శ్రీరామచంద్రునిపై గల భక్తి ప్రవృత్తులకు తప్ప వేరే ఏ ఒక విషయం గురించి అతని హృదయంలో స్థానం ఉండేది కాదు. ఆదర్శమైనటువంటి భక్తికి చిహ్నము ఈ భరతుని యొక్క ఉదాహరణము. ఇది ఎప్పుడు మన దృష్టిలో ఉండాలి. ఇదే భక్తి సంబంధం అన్నమాట. ఇటువంటి భక్తి ఏముంది కదా, ప్రభువును సేవకునితో మొదటి నుండి చివరి దాకా, ఆది నుండి అంత్యం వరకు కలిపేటువంటి ఒక గొలుసు, ఆ సంబంధాన్ని స్థిరము చేసేటువంటి, స్థిరంగా స్థాపించేటువంటి ఒక గొలుసు. ఇంకా టెలిగ్రఫీ అనేటువంటి ఆ ఒక దాంట్లో సూత్రం మనకందరికీ తెలుసు. ఈ చివర విద్యుత్ శక్తితో సంబంధము కలిగి ఉంటే అవతల వార్త వెంటనే రెండవ చివరకు పోయి చేరుతుంది. అంటే ఇప్పుడు చూడండి, మనం ఇక్కడ నుంచి ఒక వార్త పంపించాలి అని అనుకున్నాం. పాతకాలంలో టెలిగ్రాఫ్ టెలిగ్రఫీ అనేది ఒకటి ఇక్కడ నుంచి ఆ మిషన్తో కొట్టేవాళ్ళు. అది అలాగా సంపర్కం అక్కడ దాకా వెళ్ళిపోయి ఆ తీగ ఎక్కడ దాకా ఉందో ఆ చివరి దాకా కూడా ఆ ఒక విషయాన్ని తీసుకెళ్ళి అటుపక్క వాళ్ళకి తెలియజేస్తుంది అన్నమాట. అది టెలిగ్రఫీ, టెలిఫోన్ అనండి, ఇప్పుడు మొబైల్ ఫోన్లు అనండి, ఇంకా దానికన్నా ఇంకా దానికన్నా ఇంకా ముందు కంటే ఇప్పుడు విద్యుత్ శక్తి తీసుకోండి. విద్యుత్ శక్తి కూడా అంతే. ఇక్కడ ఈ చివరన ఒక కరెంటు, ఆ విద్యుత్ ప్రవాహం మొదలైందంటే అది ఆ చివరి దాకా ప్రవహిస్తుంది అన్నమాట. అంటే బాబుజీ గారు ఏం చెప్తున్నారో, తన స్వశక్తి అనేటువంటి విద్యుత్ ప్రవాహంతో స్వవిషయాన్ని ప్రభువుకు నివేదించుకున్నాడు భక్తుడు. ఆ భక్తుని స్థితి కూడా ఇదే రాగానే ఉంటుంది, ఇదే టెలిగ్రఫీలాగా. భక్తి ఫలితంగా ఏంటంటే ప్రభు లోపల ఉండేటువంటి శక్తి సేవకునిలోనికి ప్రవేశించేదానికి మొదలు పెడుతుంది. ఈ భక్తి ఫలితంగా క్రమక్రమంగా ఏమవుతుంది, ప్రభు యొక్క సర్వస్వము సేవకునిలోకి ప్రవహించి వచ్చేస్తుంది. మొదట భక్తుడు ప్రభువుతో తన స్వవిషయాన్ని నివేదించుకుంటాడేమో సరే. ఎంత మంచి మాట చూడండి. భక్తుడు భక్తి ఆరంభించినాడు, దాని ఫలితం ఏమంటే స్వామి వానికి సమీపస్థుడుగా అవ్వేదానికి మొదలుపెట్టినాడు. భక్తి మళ్ళింత ఎక్కువగా వృద్ధి చెందింది. ఇప్పుడు అతడు ఎక్కువ ఇంకా ముందుకు పోయినాడు. ప్రభువుతో సహవాసము చేయవలనేటువంటి విచారము భక్తునిలో పులకించిందన్నమాట. అంటే ఆ ఒక సహవాసము ఆరంభించిందన్నమాట. ధ్యానము ప్రారంభమయ్యింది. సమాచారాలు అందుకునేదానికి మొదలుపెట్టినాయి. ఆదేశాలు భగవంతుడి నుంచి, ప్రభువు నుంచి వచ్చేదానికి మొదలుపెట్టింది. ప్రాథమికమైనటువంటి సంస్కారము ఆరంభమైంది. ఇంతవరకు ఎట్లో జరిగింది. తర్వాత ఇంకా ముందేమి ఏమి జరుగుతుంది అని ఒక ప్రశ్న. ఇది ఒక రహస్యం అని చెప్తారు బాబూజీ గారు. ఇక్కడ భక్తునికి వాగ్బంధనమగును అని చెప్తారు. భక్తి మనలను బంధిస్తుంది అని ప్రజలు అనుకుంటారే కానీ
ఇక్కడ విలోమ పరిణామము అంటారు. అంటే భగవంతుని స్థితి మరియు భక్తుని స్థితి రెండు ఒకటే అయిపోతుందన్నమాట. ఎవరైతే ఈ స్థితిలో ఉన్నారో వాళ్ళు
పూర్ణత్వాన్ని పొందిన వాళ్ళు అవుతారు అని చెప్తున్నారంటే మనిషికి ఆ ఒక ఊహాశక్తి ఏముంది కదా, ఈ వేదాంత తత్వం వరకు పోలేదు. అందుకే ఇప్పటికి కూడా ఈ రహస్యము దుర్భేద్యమైంది, అంటే ఎవరికి తెలియలేదన్నమాట. దానికి బాబాజీ గారు ఇంకేం చెప్తున్నారంటే, ప్రేమ భక్తి పూరిత హృదయాలతో మనం ప్రార్థన చేయవలనని ఎందుకు చెప్పినాను? భగవత్కృప మనలో ప్రవేశించడానికి మన హృదయమును శూన్యం చేసుకునేటువంటి స్థితి తెచ్చుకునేటువంటి రహస్యం ఇందులో ఉందన్నమాట. ఎప్పుడు ప్రేమ భక్తి నిండిపోయిందంటే అంతా భగవంతుడికి సమర్పించేస్తామా, అంతా నీదేనయ్యా అని పూర్తిగా మనం మన లోపల ఏమి లేనటువంటి స్థితి వచ్చేస్తుంది అనమాట. దేంతో అయితే భగవత్కృప రసాధార మనపై నేరుగా పడే అంతటి ఆకర్షణ కలుగుతుందో దానికి అవకాశము చేసేదే ఈ ప్రార్థన. అంటే భగవత్కృప రసాన్ని గ్రోలేదానికి, అంటే దాన్ని గ్రహించేదానికి, దాన్ని స్వీకరించేదానికి, దాన్ని తాగేదానికి పిపాసుడా అంటే ఆ ఉన్మాదం అన్నమాట. తాగేద్దాం, ఎంతెంత తాగేద్దాం, ఎంత ఎక్కువ తీసేసుకుందాం, పిపాసి అంటారు వాళ్ళని. ఆ ఒక ఆ తృష్ణ ఉంటుంది వాళ్ళల్లో, ఆ దాహం ఉంటుంది, తాగేయాలి నేను అని అనేటటువంటి అటువంటి భక్తునికి చెప్తున్నారు, నీ హృదయాన్ని ఖాళీ చేసుకో, ఖాళీ చేసుకో. ద్రాక్షారసంతో నిండి ఉన్నటువంటి సీసా అంటే ఆ భగవత్ కృప అనేది అన్నమాట. అది దానికి పోల్చినారు. నిండా సీసా ఖాళీ ఉండేటువంటి గిన్నెలో మాత్రమే నింపగలదు, అంతే కదా. గిన్నె పూర్తిగా ఉంటే అందులో ఏం నింపుతాము? మనదైనటువంటివన్నీ నింపి పెట్టుకుంటే ఇంకా భగవంతుడి కృప ఎక్కడి నుంచి నింపగలుగుతాము? కాబట్టి అంతా మొత్తం ఖాళీ చేసుకో, అక్కడ ఏమీ ఉండకూడదు.
అప్పుడైతే భగవంతుడు ఆ దైవీ ధారలు, కృపాధారలు అందులో నిండుకోవడానికి ఆస్పదం ఉంటుంది. ఆ పని ఏది చేస్తుంది? ఆత్మోన్నతి ప్రార్థన చేస్తుంది. ప్రేమ భక్తి నిండినటువంటి హృదయంతో చేసేటువంటి ఆత్మోన్నతి ప్రార్థన ఇటువంటి స్థితిని మన లోపల నిర్మాణం చేస్తుందన్నమాట. కాబట్టి మిత్రులారా, ఇటువంటి స్థితిని మనం అందరము తెచ్చుకోగలగాలి. అది ఆయన కృపతో మాత్రమే సాధ్యము. కాకపోతే దీనికి మనం సాయశక్తులా మన సాధనను చేస్తూ ఆయన కృప గురించి వేచి ఉండాలి. మన ప్రార్థన అనేది ఈ రకంగానే మనం చెయ్యాలి. ఇంతటితో ఈ సత్సంగాన్ని ముగిద్దాము. మళ్ళీ కొన్ని విషయాల్ని వచ్చే సత్సంగంలో తెలుసుకుందాము. అప్పటిదాకా సెలవు. నమస్కారం.